అమెరికా దెబ్బ నుంచి తప్పించుకోవడానికి లేదా దానికి రివర్స్ ఎత్తుగడే ఈ రూపాయి పతనానికి సంబంధించినటువంటి అంశము అన్నటువంటిది ఇప్పుడు నిపుణులు చెప్తున్నటువంటి వ్యవహారం. దీని వెనకాల ఉన్నటువంటి అసలు కాన్సెప్ట్ ఏంటి అన్న దాని మీద ఒక కథనం. రూపాయి విలువ కిందకి పడిపోతుంది, మనం పైకి ఎదుగుతాం. అలా ఎలా? డాలర్కి వ్యతిరేకంగా రూపాయి బలహీనపడితే విదేశీయులకి భారత వస్తువులు తక్కువ ఖరీదుగా ఉంటాయి, ఎగుమతులు పెరుగుతాయి. I T, pharma, textiles, gems, jewellery, auto components ఎగుమతులు ఎక్కువ అవుతాయి. గల్ఫ్, అమెరికా, యూరప్లో ఉన్న మనోళ్ళు డాలర్లలో డబ్బులు పంపితే మన దగ్గరికి ఎక్కువ రూపాయలు వస్తాయి. పది వెయ్యి రూపాయలు పంపితే ఇప్పుడు ఎనభై మూడు వేలు వస్తాయి. డాలర్ వంద అయితే లక్ష వస్తాయి. అంటే ఇప్పుడు ఎనభై ఏడుకి వచ్చింది, ఎనభై ఎనిమిదికి వచ్చింది నిన్న, అంటే ఎనభై ఎనిమిది వేలు వస్తుంది. ఇప్పుడు విదేశీయులకి భారత్ చౌకగా అనిపిస్తుంది. Tourism, hospitals, study in India రంగాల్లో డిమాండ్ పెరుగుతుంది. విదేశీ వస్తువులు ఖరీదు కావడంతో ప్రజలు లోకల్ వస్తువులు కొనడానికి